నేను చూసా ఇప్పుడు నువ్వు ఆడ నిమ్మకాయలు ఆడ వసూలు స్వామితో మాట్లాడుతున్నావు. నేను నిన్ను చేయలేపినా, నువ్వు నాకు చూడలే.
ఈ నాలుగు సంవత్సరాల వ్యవధిలోనే ఊహించినటువంటి కార్యక్రమాలు, అంటే ఒక పొలిటికల్ పార్టీ కూడా చేయలేనటువంటి కార్యక్రమాలు చేశారు. నిరసన చేయడం, రాస్తారోకోలు చేయడం, శాంతి దీక్ష చేయడం, అలాగనే ఆఫీసర్స్ దగ్గర దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, విద్యాశాఖ దగ్గరికి వెళ్ళి ఎన్నోసార్లు మేము ప్రెస్ భవన్కి వెళ్ళాం, అకాడమీ అకాడమీ చైర్మన్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ కూడా వెళ్ళి, అంటే మేము సంఖ్య తక్కువ ఉంది, మంది తక్కువ ఉన్నాం అది ఏం చూడలే, సమస్య పెద్దది, మాట్లాడడానికి ఆ సబ్జెక్టు మన దగ్గర ఉంది కాబట్టి అది మాట్లాడి నిలబడి మాట్లాడగలిగే వారు ఒకరున్నా అది వంద మందికి న్యాయం జరిగే విధంగా అన్నగారు అక్కడ అల్లం సార్ని రెండు మూడు సార్లు కలవడం జరిగింది. అలాగనే మరి ప్రెస్ భవన్లో అక్కడ ఉన్నటువంటి అధికారులను కానీ, అక్రిడేషన్ విషయంలో కానీ, మరి మనకు రావాల్సిన రాయితీల విషయంలో కానీ, ఇక రకరకాలుగా అన్నగారు ముందుకు సాగేటువంటి క్రమంలో ఎన్నో ప్రోగ్రామ్స్, ఐదు వందల నుంచి ఆరు వందల ప్రోగ్రామ్స్ జరిగింది. అవి ప్రతిదీ కూడా మన దగ్గర ఫైల్గా పొందుపరిచాము, క్యాలెండర్ వేయపరిచాము, మహాసభలు జరిపాము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేశాము. మొట్టమొదటిగా సూర్యాపేట జిల్లాలో ఒక ప్రధాన యూనియన్లు నాలుగు ఉన్నాయి, కానీ జర్నలిస్టుల పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ విద్యా రాయితీని ఏ ఒక్కరు కూడా సాధించలేకపోయారు. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మన యూనియన్ నుంచే DO ఆఫీస్కి లెటర్ పోద్ది, మన యూనియన్ నుంచే ఫోన్ పోద్ది, మన యూనియన్ నుంచే కోర్సు పోద్ది. ఆయన మన మీద ఉన్నటువంటి గౌరవంతో మనం చేస్తున్న పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే విద్యా సంవత్సరం ప్రారంభమైందో, ప్రారంభమైన ఇరవై రోజులకే వెంటనే లెటర్ జారీ చేస్తారు. ఆ విధంగా ఇంకా సక్సెస్లు చాలా ఉన్నాయి సూర్యాపేటలో.
ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్ లేనటువంటి మిగతా పదివేల మంది జర్నలిస్టులకు అందరి కోసము, అందరి సంక్షేమం కోసము పోరాటం చేయాల్సిందే అని అనుకున్నాం. మొన్న ఒక ఆయన మరి మంత్రి గారు ఏమంటారంటే, ఈయనకు డెబ్బై లక్షల ఇల్లు ఉందాట, ఈయనకు కూడా ఇల్లు కావాలట, ఈయనకు పది లక్షల ఇల్లు ఉందాట, ఈయనకు కూడా ఇల్లు కావాలట. ఆయన అప్పు చేసుకుందో, అత్తగారు ఇచ్చిర్రో, తండ్రి గారు ఇచ్చిర్రో, తాతగారు ఇచ్చిర్రో, యా నుంచి వచ్చిందో తెలియదు. అది డెబ్బై లక్షల ఇల్లు. నీకు ప్రభుత్వానికి ప్రజలకు ఉచితంగా సేవ చేస్తుంటే నువ్వేమి ఇచ్చినావు చెప్పరాదు. నువ్వు గది గది నేను అడుగుతుంటే ఇరవై ఏళ్ళుగా విలేకరులు చేస్తున్నామండి, నువ్వేమి ఇచ్చినావు మాకు? నాకు డెబ్బై లక్షలు ఇల్లుంటే నువ్వు నువ్వు ఇచ్చినావు, అది ఎవరో ఇచ్చిర్రు, తాతో ముత్తాతో యానిచ్చో వచ్చింది, వారసత్వంగా వచ్చింది. అస్సలు లేనుడు అంత దరిద్రుడు ఎవడు ఉండండి భూమి మీద? గుడిసె లేనుడు ఉండా భూమి మీద? అంత దరిద్రుడు ఎవడు ఉండడు. కావాలని వచ్చి సార్ నేను పేదోని, నాకు ఇల్లు కావాలి సార్, నేను అద్దె ఇల్లు కట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి అడిగిండు. ఉచితంగా సేవ చేస్తుండు. మీకే కావాలా ఏసీ రూములు? మీకే కావాలా లక్ష లక్షల జీతాలు? మీరు లక్ష లక్షల జీతాలు తీసుకుంటారు, ఏసీ రూములు తీసుకుంటారు, అన్నీ అనుభవిస్తారు. విలేకరులు ఉచితంగా సేవ చేసే విలేకరులకు మాత్రం ఒక పది లక్షలు ఇల్లు ఉంటే మాత్రం మీకు కన్ను కుట్ర. ఇదేందండి? ఈయనకు భయపడి ఆయనకు భయపడి పెట్టలే. నేను నిన్న ఒక వార్త రాసి పెట్టినా, అన్ని గ్రూపులు ఆరు వందల గ్రూపులకు పంపిన. అది మీకు సరే మీ దాకా వచ్చిందో రాలేదో నేను చెప్తా చూడండి. నిన్న అయ్యో మా మధు సాక్ష్యం, రాజకీయ నాయకులారా తిట్టుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు వాడు నిన్ను తిట్టిండని నిన్ను వాడు తిట్టిండని ఈ తిట్లతోని మరి ప్రజాసేవ ఎప్పుడు చేస్తాడు అని పెట్టిన నేను. భయపడాల్సిన అవసరం ఏందండి? ఒక జర్నలిస్ట్గా ప్రశ్నించే గుణం మనకు ఉండాలి. ప్రశ్నించే గొంతుక ఎప్పుడూ మూగపోవద్దు. ప్రశ్నించే గొంతుక నీ నువ్వు నీ ఒంట్లో శక్తి లేకపోవచ్చు, కానీ నీ పెన్నులో కలం అయిపోకూడదు, నీ పెన్నులో ఇంక్ అయిపోవద్దు. మన ఒంట్లో శక్తి చచ్చిపోవచ్చు, కానీ కలంలో ఇంకు మాత్రం జర్నలిస్టు ఇంకు అయిపోకూడదు. అసలే ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉండాలి. అమ్మో ఈయన మంత్రిని అంటే ఏమని అంటాడేమో, ఎమ్మెల్యేని అంటే ఏమని అంటాడేమో, ఓపిక పడతాం ఓపిక పడతాం గ్రూపులల్లో ఇష్టం వచ్చినట్టుగా ఈయన ఆయననేమంటే ఈయన తిట్టడం, ఈయన సిగ్గులేదా అనడం, ఆయన లజలేదా అనడం, ఏదో పెద్ద షో చూస్తున్నాం. ఆయన అనగానే ఈయన దాన్ని పెద్ద హెడ్లైన్ చేసి అదే పెద్ద సమస్య. ఆడ మురికాల పడి సస్తులు జనాలు, అదే కనపడదు నీకు. మంత్రి ఎమ్మెల్యే అనడం, ఎమ్మెల్యే మంత్రి అనడం, అదే స్థాయిగా అనడం, దీన్ని నువ్వు పెద్దగా చేసి నాలుగు గ్రూపులు వేయటం, ఇదా సమస్య? ఈయననే అందాం జర్నలిస్టులని. ఈయన మాట్లాడిని చూపిస్తే నువ్వు విలేకరు ఎట్లయితే నాకు అర్థం కావట్లేదు. ఇన్వెస్టిగేషన్ వార్తలు రావాలి, ఇన్వెస్టిగేషన్ వార్తలు కంపల్సరీ రావాలి. ఎక్కడ సమస్య ఉంది అక్కడ జర్నలిస్టు ఉండాలి, అప్పుడే మనకు గుర్తింపు వస్తుంది. వార్తలు రాయగలిగినప్పుడే గుర్తింపు. ప్రోగ్రాం పోయి సెటిల్మెంట్ చేసుకొని నలుగురికి నాలుగు ఇయ్యాల, పలానా హాస్పిటల్కి పోయినామన్నా, పలానా కాడికి పోయినామన్నా, నలుగురు నాలుగు నాలుగు పదులు మింగినాం, జేబులో పెట్టుకున్నాం, అయిపోయింది. తెల్లారి అది ఎటో పోతాయి మనకు తెలియదు. అది పిల్లకు పిల్లగానికో లేకపోతే ఇంకేదో వాడు తెల్లారి ఫోన్ చేస్తాడు, డాడీ పదివేలు కావాలన్నట, ఫోన్ చేసి డాడీ కాలేజీలో అంటాడు. కథం నిన్ను నువ్వు అన్ అగ్రగణంగా అన్యాయంగా తెచ్చుకున్న పదివేలు అటు వెళ్ళిపోయినాయి, అవి నువ్వేం తినవు.
నీ తోటి విలేకరికి అన్యాయం చేసి వాని పొట్టగొట్టి వాడిని ఎడ్డోని చేసి నువ్వు తెచ్చుకునని మీసాలు తీసి మనగాని అనుకొని చేస్తున్నావు కదా, అది చాలా తప్పు. వాడు కూడా తినని నష్టం ఏందండి? తినాలండి, మనిషి కాదా? కుక్కకేస్తున్నాం కదండి, జియో అని చెప్పేసి కుక్కకేస్తున్నాం కదా. తోటి మనిషికి వేస్తే ఏమైందండి? వాడెందుకు వచ్చిన వాడిని ఎవడే పిలిచింది అంటాడు, ఈయనే పోయి వాడిని ఎవడే పిలిచింది, ఈయనెవడే పిలిచింది. నువ్వు ఇస్తున్నావా పైసలు ఆయనకు? ప్రోగ్రామ్ పెట్టినోడు ఇస్తాడు, వాడే చేస్తాడు, వాడే ఏదో చేస్తాడు. నీ అయ్యే నీ ఇంట్లోకి వెళ్ళి నీ అయ్యే సంపాదించి తీసుకొచ్చి ఇస్తున్నావా? లేకపోతే గవర్నమెంట్ డిగ్రీ చదవగానే తీసుకొచ్చి ఉద్యోగం ఇస్తుందా? ఏం చేయాలో అర్థం కావట్లేదు. వానికి టాలెంట్ ఉంది, పెన్నో పేపర్ పట్టుకొని బయటికి వెళ్ళిండు. నీ ఇష్టం ఉంటే ప్రోత్సహించు, లేకుంటే లేదు, కానీ తూలనాడొద్దు. ఆయన విలేకరి కాదు అనాల్సిన అనాల్సిన మనకు అవసరం ఏంటండి? ఎన్ని రోజులు బతాం భూమి మీద? శాశ్వతం ఈ భూమి సస్తాం కదా ఎప్పుడొకసారి. అవసరం మనకు ఈ జీవితం. జర్నలిస్టులుగా ఆదర్శప్రాయంగా ఉండాలనేది నా ఉద్దేశం. నేను ఎవరినైనా డైరెక్ట్ మాట్లాడేస్తా అంతే, అంటే నేను మనగాన్ని అనుకోవట్లే, నువ్వు చేసేది తప్పు అని చెప్పడానికి దేవుడు భగవంతుడు మనకు ఒక గొప్ప వరం ఇచ్చిండు, జర్నలిస్ట్ అనే వరం. ప్రశ్నించే ప్రశ్నించగలగాలండి. ప్రశ్నించగలిగినప్పుడే.